మళ్లీ నష్టాలే అంటూ మిరపకు సంబంధించిన ఒక వార్త అనంతపురం ఆంధ్రజ్యోతి ఎడిషన్లో వచ్చింది. దీనిలో కళ్ళంలో ఎండుమిర్చి ఆరబోసిన రైతులు అని చెప్పి ఒక ఫోటో వేశారు. రెండో ఫోటోని గ్రేడింగ్ చేస్తున్న రైతులు అని చెప్పి వేశారు. వార్తలోకి వెళ్దాం. రాయదుర్గం రూరల్, జనవరి 29, ఆంధ్రజ్యోతి. మిర్చి పంట గత 2-3 ఏళ్ల నుంచి రైతులకు నష్టాలనే మిగులుస్తుంది. ఈ ఏడాది కూడా ఎప్పట్లానే నష్టాలు వస్తున్నట్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు. లక్షలాది రూపాయలు పెట్టుబడిగా పెట్టి సాగు చేస్తే ఒకవైపు దిగుబడి రాక, మరోవైపు మార్కెట్లో ధర లేక రైతులు కుదేలవుతున్నారు. ప్రస్తుతం ఉన్న ధరలతో పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి కనిపించడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెగుళ్లు, చీడపీడలతో పంట దిగుబడులు భారీగా తగ్గాయి. 25 నుంచి 30 క్వింటాళ్లు రావాల్సిన దిగుబడులు 6 నుంచి 10 క్వింటాళ్లకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. అదేవిధంగా ఎండుమిర్చి ధరలు క్వింటా 12,000 కాస్త అటు ఇటుగానే పలుకుతూ ఉంది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఇటు దిగుబడులు ఎక్కువగా లేకపోవటం, ఇటు ధర కుంచించుకుపోవడంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు. గత మూడేళ్లుగా నష్టపోతున్నాం అంటున్నారు అశోక్, రైతు, వడ్రపన్నూరు గ్రామం. గత మూడేళ్ల నుంచి మిర్చి పంట సాగు చేసి నష్టపోతున్నాం. గత ఏడాది కంటే ఈ ఏడాది ఎండుమిర్చి ధరలు పడిపోవడంతో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తూ ఉంది. ఎకరాకు మిర్చి సాగుకు లక్షకు పైగా ఖర్చు చేస్తున్నా కనీసం పెట్టుబడి కూడా దక్కటం లేదు. ఈ ఏడాది పంట తెగుళ్లు సోకడంతో దిగుబడులు బాగా తగ్గిపోయాయి అంటున్నారు ఆయన. భారం అవుతా ఉంది. శ్రీనివాసులు, రైతు, కొండాపురం అంటున్నాడు. పంట సాగు ఖర్చు కూడా పెరగడంతో వ్యవసాయం భారం అవుతా ఉంది. నాకు 6 ఎకరాల పొలంలో మిర్చి సాగుకు దాదాపు 8 లక్షల వరకు ఖర్చు పెట్టా. పంట చేతికందిన తర్వాత అమ్మగా 2,26,000 చేతికందింది. ఖర్చులు విపరీతంగా పెరిగాయి. దిగుబడి తగ్గటం, గిట్టుబాటు ధర లేకపోవడంతో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది అంటున్నారు ఆయన. తెగుళ్లతోనే తీవ్ర నష్టం అంటున్నాడు రాజశేఖర్ రెడ్డి, రైతు, గ్రామదట్ల. 6 ఎకరాల్లో మిర్చి పంట సాగు చేశా. వాతావరణంలో మార్పులు రావడంతో పంటపై తెగుళ్ల ప్రభావం తీవ్రంగా చూపింది. వేల రూపాయలు వెచ్చించి పురుగు మందులు పిచికారీ చేసినా ఫలితం లేకుండా పోయింది. పంట పూత, కాయ దశలో ఉన్నప్పుడు తెగుళ్లు సోకడంతో దిగుబడి పూర్తిగా తగ్గింది. మార్కెట్లో ధర లేకపోవడంతో లక్షల్లో నష్టపోవాల్సి వచ్చిందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.